Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. టాస్క్ భవనానికి కార్పొరేట్ లుక్ వచ్చేలా ఆధునీకరించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులకు సూచించారు. శనివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ టాస్క్ భవనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ టాస్క్ భవనం ఆధునిక లుక్తో ఉండే విధంగా తీర్చిదిద్దాలని, టాస్క్ భవనంలో శాస్త్రవేత్తలు, ఔత్సాహికవేత్తలకు సంబంధించిన స్ఫూర్తిదాయకమైన పెయింటింగ్స్ వేయాలని కలెక్టర్ సంబంధిత అధికారులకు సూచించారు. టాస్క్ భవనంలో కిటికీల వద్ద గ్లాసెస్, ఏసీ, ఫ్యాన్లు, లైట్లు, దోమల మెష్ ఏర్పాటు చేయాలని, టాస్క్ భవనం ప్రాంగణాన్ని నిర్దేశించుకొని కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ తెలిపారు. కాంపౌండ్ వాల్ లోపల టాస్క్ భవన ప్రాంగణంలో గార్డెనింగ్, టాయిలెట్లు ఏర్పాటు చేయాలని, బయట వుడెన్ టేబుల్స్ ఏర్పాటు చేయాలని, వుడెన్ టేబుల్స్ శిక్షణా తరగతుల నిర్వహణకు ఉపయోగపడే విధంగా ఉండాలని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఏర్పాటు చేసిన 16 రీడింగ్ రూమ్ల నుండి విద్యార్థులను టాస్క్ కేంద్రానికి అనుసంధానించేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామని, ప్రతి రీడింగ్ రూమ్ నుంచి కనీసం 20 మంది విద్యార్థులను గుర్తించి వారికి టాస్క్ ద్వారా బ్యాచ్ల వారీగా అవసరమైన నైపుణ్య శిక్షణ అందిస్తామని అన్నారు. అనంతరం మండల సమైక్య భవనాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఫైలింగ్ పకడ్బందీగా చేసుకోవాలని సూచించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట ఉమ్మడి కరీంనగర్ జిల్లా task manager Ganga Prasad, ITI principal A Narasimhachari, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లైట్ పోకుండా don't cover it up like that. Just glass panel పెట్టారు.
Glass పెట్టు. Okay sir.
So that light కూడా వస్తుంది.
I will note down, sir. మళ్ళీ గ్లాస్ ఇక్కడ పోయి మస్కిటో.
సేమ్ ఎవ్రీవేర్ అక్కడ ఒక గ్లాస్ ప్యానల్ పెట్టేద్దాం. ఇక్కడ ఒక ఇది కాకుండా వైలెన్స్ ఏమైనా బ్రేకింగ్ ఏం లేదు కదా ఇక్కడ? బాటిల్స్ ఏమి లేవు కదా?
అంటే అప్పుడు మనకి ఏంటంటే ఎట్లా లాస్ట్ ఫ్లోర్ బయట ఉంది సార్.
పికెట్ ఫెన్సెస్ ఈ హైట్ వుడెన్ ఫెన్స్, ఈ హైట్ వుడెన్ ఫెన్సింగ్ ఇస్తారు.
బెటర్ Okay okay
so ఈ లోపల రాగానే ఇక్కడ సీటింగ్ ఏరియా, ఇక్కడ అవుట్ సైడ్ సీటింగ్ పెట్టుకుంటే క్లాసులు సో పిల్లల్ని డిస్కస్ చేయడానికి, కెరియర్ గైడ్ చాలా యూస్ఫుల్. సో ఈ ఏరియాని డిమార్కెట్ చేసుకుంటారు మీరు ఈ చెట్టు వరకు.
ఇక్కడ వరకు సార్ ఇవన్నీ.
This you take the car. So area within area. నేను రేపు లైబ్రరీ వచ్చినా within the compound picket fencing వాళ్ళు you will have zones within the larger compound.
Okay okay sir.
Interaction కూడా ఉంటుంది, గోడలు కట్టినట్టు ఉన్నది, ఓపెన్ స్పేస్ ప్రిజర్వ్ అవుతుంది. ఓకే, నేను are you coordinating?
Projector with white board, everything sir. This way students will sit. ఇక్కడ మనం గ్యాప్ ఇస్తాం అండ్ చైర్స్ కూడా
Better to have your board here.
ఇక్కడ.
Entrance exit disturb అవ్వదు క్లాస్.
ఓకే ఓకే
మెట్లు అక్కడే కదా, కొత్త పిల్లలు వచ్చి కూర్చుంటారు, ఇలా అయిపోతుంది.
ఓకే.
పిల్లలు కూడా ఇక్కడ ఎక్కువ ఉంటారు.
మనకి
ఒకటి క్యూబ్ లాగా వాడచ్చు, ఆంధ్రలో.
ఎఫెక్టివ్ ఉండాలి సార్ పిల్లలు.
సరే, ఇక్కడ టీవీ పెట్టుకోండి సార్, క్లాస్ అయిపోతుంది. బట్ ఇవన్నీ you will make them AC. అన్ని ఇచ్చినట్టు కూడా ఉన్నారు. కొంచెం ఇది పైన మనం ఫాల్ సీలింగ్ చేయించారు.
సరే, ఓకే.
అది వస్తారు కదా, మీకు ఇచ్చేయండి.
అవును.
నెక్స్ట్ ఇయర్లో వచ్చింది.
ఓకే.
ఇవన్నీ కూడా.
అంటే ఇది క్లాసెస్ అంతా ఆన్లైన్?
పిల్లలు.
చాలా వరకు ఎక్కడ లేదు.